అండి. హేమంతం వచ్చిందంటే చాలు కోటి శుభాలు. మార్గశిరం వచ్చేసినట్లే. ఎటు చూసినా ఇంటి లోగిళ్ళన్నీ లక్ష్మికలతో కలకలలాడినట్లే. ఏ నోట విన్నా లక్ష్మీ నమస్తుభ్యం అంటూ లక్ష్మీదేవి అమ్మవారిని ఆర్తితో స్తుతించడం, ఆశతో పూజించడమే శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసము మహావిష్ణువు శ్రీమన్నారాయణమూర్తికి చాలా ఇష్టం. అత్యంత ప్రీతికరమైన మార్గశిర మాసం అంటేనే ఆయనకి ఇష్టం. ఆయన సతీమణి మహాలక్ష్మీదేవి కూడా చాలా ఇష్టం. అయితే ఈ మార్గశిర మాసం వచ్చే మొదటి గురువారం నుంచి 4 లేదా 5 గురువారాల పాటు భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పూజించిన వారికి ఆ లక్ష్మీదేవమ్మ కోరిన కోరికలు తీరుస్తుందని, వరాల జల్లు కురిపిస్తుందని ప్రగాఢ నమ్మకం. ఈ మార్గశిర మాసంలో ఆచరించే మార్గశిర గురువారాల లక్ష్మి వల్ల మిగిలిన 11 మాసాల్లోనూ అష్టలక్ష్మి వైభవం కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఈ లక్ష్మి మార్గశిర లక్ష్మి గురువారాలు ముఖ్యంగా చాలామంది ఇళ్లలో చాలామంది ఆడవాళ్ళు చేస్తూ ఉంటారు. ఈ మార్గశిర గురువారం ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ముంగిట్లో ముఖ్యంగా బియ్యం పిండి వేసుకోవాలి. ఎవరైతే ఈ లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారో లేదా ఈ గురువారాలు ఉపవాసాలు చేస్తారో అమ్మవారికి మామూలుగా మనకు తోచినట్టు వ్రతాలు కాకపోయినా కనీసం పూజ అయినా చేసుకుంటాం కదా. అమ్మవారిని అష్టోత్తరం చదువుకోవడము ఇలాంటివి చేస్తుంటాం కదా. ఏది చేసినా సరే పూజా గదిలోనైనా, గేటు ముందర, గుమ్మం ముందైనా సరే, ఈ లక్ష్మీదేవి కానీ ఏ పండగ రోజైనా సరే ఏ పూజ చేసుకోవాలన్నా తప్పకుండా బియ్యం పిండి మాత్రమే వేసుకోవాలి. బియ్యం పిండి ముగ్గు వేస్తున్నట్టే, కానీ మామూలుగా రోడ్డు మీద అమ్మేది రాయి ముగ్గు మాత్రం వాడకూడదు. ఫస్ట్ ఇది మనం గ్రహించుకోవాలి. చాలామంది చాక్ పీసులతో వేస్తుంటారు, లేకపోతే రాతి పిండి ఇంటి ముందర అమ్మొస్తుంది అది తీసుకొస్తారు, కానీ అట్లా వేయకూడదు. తప్పకుండా బియ్యం పిండితోనే వేసుకోవాలి. ఎంత చిన్న పూజ అయినా సరే అమ్మవారికి శ్లోకం ముఖ్యం. మనం ఏం చేసామా అని కాకుండా అమ్మవారికి, మహాలక్ష్మి అమ్మవారికి షోడోపచార పూజలు అంత పెద్ద పెద్ద ఏం చేయకపోయినా కనీసం అమ్మవారిది, లక్ష్మీదేవిది అష్టోత్తరము అట్లాంటి శక్తివంతమైన లక్ష్మీ మంత్రాలు అలాంటివి చదవకపోయినా ఓం మహాదేవి చ ధీమహే విష్ణుపత్ని చ ధీమహే తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అనే లక్ష్మీ గాయత్రి మంత్రం చదివినా చాలు.
లేదా లక్ష్మీ అష్టోత్తర నామాలు పఠించినా చాలు. అందరూ లక్ష్మీ వ్రతాలు హడావుడిగా ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు చేసుకోలేరు కదండి. అలా మనం అలా బాధపడాల్సిన అవసరం లేదు ఎవరు. లక్ష్మీ పూజ అందరూ చేసుకోవచ్చు. మీకు తోచిన విధంగా చేసుకోండి. నెయ్యి దీపం పెట్టుకోండి, పిండి దీపాలు పెట్టండి, లేదా పిండి ముగ్గు వేయండి. పిండి దీపాలు కూడా కొందరికి వీలవ్వదు, హడావుడిగా వెళ్తుంటారు. నెయ్యితో దీపారాధన చేసుకొని అమ్మవారికి రేపనగానే పూలు తెచ్చుకుంటాం కదా, ఒకరోజు ముందుగానే పూలు పెట్టేసి నేతి దీపం వెలిగించుకొని బియ్యం పిండితో ముగ్గు పెట్టి మీ ఇంట్లో ఏదో క్షీరాన్నము ఏదో ఇంట్లో కొంచెం ఎట్లాగో వంట చేసుకుంటాం కదా స్త్రీలం, ఇంట్లో ఏదో ఒకటి కనీసం రవ్వ కేసరు ఏదో మీకు తోచింది పెట్టుకోండి. బాగా చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా వ్రతం చేసుకోండి, షోడోపచారాలు చేసుకోండి, అమ్మవారికి పద్మాసనం వేయండి, మంత్రపుష్పం చదవండి, ఇవన్నీ చేసుకోండి. అవన్నీ చేయలేని వాళ్ళు కూడా బాధపడక్కర్లేదు, మామూలుగానైనా చేసుకోవచ్చు. తప్పకుండా లక్ష్మీ పూజనైతే మర్చిపోకండి. మనం ఎంత కష్టపడ్డా లక్ష్మి నిలబడాలనే ఆశతో ఉంటాం. మనకు లక్ష్మీ సంపదలు కలగాలి అని లక్ష్మీదేవిని ఆర్టుతో మనం కోరుకుంటూ ఉంటాం. లక్ష్మీ పండగ అనగానే ఆడవాళ్ళకి చాలా ఇష్టం. లక్ష్మీదేవత గురించి శుక్రవారాలు, గురువారాలు ఏ వచ్చినా చేస్తూ ఉంటాం. ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైనది మనము తప్పకుండా మనం పాటించవలసిన నియమం ఏంటంటే లక్ష్మీనారాయణ ప్రతిమ మాత్రమే పెట్టుకోవాలి. లక్ష్మీదేవి పూజ ఎప్పుడు చేసినా సరే తప్పకుండా శ్రీమన్ లక్ష్మీనారాయణులు ఇద్దరు లక్ష్మీనారాయణులు ఉన్న ఫోటో మాత్రమే పెట్టుకోవాలండి. ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ఎప్పుడు పెట్టుకొని చేసుకోకూడదు. అంటే చేసుకోకూడదు అంటే చేసుకోవచ్చు, కానీ మనకి లక్ష్మి బాగా కలిసి రావాలి, వచ్చిన లక్ష్మి మన జీవితాంతం మనకు ఉండాలి మన ఇంట్లో అనుకుంటే కనుక లక్ష్మీనారాయణల ఫోటో ఉంటే తప్పకుండా అమ్మవారు మన దగ్గరే ఉంటుంది. ఆయన ఎక్కడుంటే, శ్రీమన్నారాయణుడు ఎక్కడుంటే లక్ష్మి అక్కడే ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే కదండి. రేపు గురువారం అందరము లక్ష్మీ వ్రతం చేసుకుందామండి.